హరిహర క్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఉగాదితో పాటు శ్రీరామ నవరాత్రి మహోత్సవాలకు సన్నద్ధమైంది. ఆదివారం ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఏప్రిల్ 6వ తేదీ వరకు ఈ ఉత్సవాలు కొనసాగుతాయి. చివరి రోజున శ్రీ సీతారాముల కళ్యాణం ఉంటుంది. దాదాపు 2 లక్షల మంది భక్తులు ఈ వేడుకలకు వచ్చే అవకాశం ఉందని కార్యనిర్వహణ అధికారి వినోద్ రెడ్డి తెలిపారు.
శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ నందు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవములు ఉగాది పర్వదినముతో మొదలై 6వ తారీఖు శ్రీరామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవంతో ముగుస్తాయి. ఈ సందర్భంగా వచ్చే భక్తుల కోసం అని చెప్పి దాదాపుగా 50,000 మంది భక్తులు ఈ యొక్క ఉత్సవ 6వ తారీఖు జరిగే కళ్యాణోత్సవంలో పాల్గొంటారని చెప్పి అంచనా వేస్తున్నాము. దానికి తగ్గట్లుగానే అన్నదాన వితరణ, క్యూ లైన్ ఫెసిలిటీ, వచ్చే భక్తులు కళ్యాణోత్సవం చూడడానికి కోసం అని చెప్పి ఎల్ఈడి స్క్రీన్స్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది.